నిర్మల్ జిల్లా బైంసా ప్రాంతీయ ఆసుపత్రిలో ఈ నెల ఇరవై ఐదున ఓ గర్భిణీకి చికిత్స అందించే విషయంలో జరిగినటువంటి చిన్నపాటి సంఘటనను తీసుకొని నిన్న బైంసా ప్రాంతీయ ఆసుపత్రి వైద్యుల బృందము, అదేవిధంగా ఆ ఆసుపత్రి సూపరింటెండెంట్, అక్కడ మా మిత్రుడు బిఎన్ఎస్ న్యూస్ ఛానల్ యజమాని రిపోర్టర్ శంకర్పై ఒక కంప్లైంట్ చేయడం జరిగింది. అయితే ఆ సంఘటనకు జరిగినటువంటి పూర్వపరాలను మేము పరిశీలించినట్లయితే విధి నిర్వహణలో భాగంగా ఆయనకు అందిన సమాచారం మేరకు అక్కడికి వెళ్ళేసి ఆ గర్భిణికి సరైన రీతిలో చికిత్సలు అందించడమే అందించేందుకు ప్రయత్నించడమే కాకుండా ఆమెకి తగిన విధంగా న్యాయం చేయడానికి శంకర్ అనే మా విలేకరి ప్రయత్నించడం జరిగింది. రెండవది, గర్భిణీల చికిత్సలు అందించే ఆ గదిలోకి మహిళలు తప్ప పురుషులు రాకూడదని నిన్న సూపరింటెండెంట్ గారు తన ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. వాస్తవానికి ఆ గదిలో ఒక శంకర్ కంటే ఎంతోమంది పురుషులు అప్పటికే అక్కడ ఉన్నటువంటి వైద్య సిబ్బందితో అక్కడ జరుగుతున్నటువంటి ట్రీట్మెంట్లో లేట్ విషయమై రభస జరుగుతున్నది మాట్లాడుతున్నారు. నిన్న ప్రెస్ మీట్లో సూపరింటెండెంట్ గారు ఒకటి అన్నారు, రెండు గంటల నుంచి ఆమె అబ్జర్వేషన్లో ఉంది, ఆమెకు అత్యవసర చికిత్సలు అందించాలా, ఆయా రకాల వ్యాధుల బారిన పడి ఆమె ఈ గర్భి ఈ గర్భాన్ని కోల్పోయిందని చెప్పిండ్రు. మరి అంత సీరియస్గా ఉన్నటువంటి ఆ గర్భిణికి మీరు కూడా అంత సీరియస్గానే చికిత్సలు అందించి ఉంటే బహుశా ఆ పాప బతికి ఉండవచ్చు. ఆ పాప రెండు గంటల ముందే చనిపోయిందని తెలిసినప్పటికీ కూడా ఇమీడియట్గా రెస్పాండ్ కాకుండా ఆమెకు తగిన విధంగా చికిత్సలు అందించకుండా విధి నిర్వహణలో భాగంగా తనకు అందిన సమాచారం మేరకు తన బాధ్యతను నిర్వర్తించడానికి వచ్చినటువంటి ఒక యూట్యూబ్ విలేకరిపై మీరు బాధ్య ఆ సంఘటన అందరినీ నెట్టివేయడం అనేది సమంజసం. జిల్లాలోని యూట్యూబర్స్కు సంబంధించిన రంగం కానివ్వండి, యూ యూట్యూబ్కు సంబంధించిన ఛానళ్లకు పనిచేస్తున్న విలేకరులకు కానీ ఒక సంఘం అనేది ఉన్నది, Nirmal YouTube channels and association అని. ఈ అసోసియేషను మంచిదేంది చెడు ఏంది అనేది తెలుసుకొని మాట్లాడుతుంది. అయితే నిన్న ఏదైతే కొన్ని వాక్యాలు అక్కడ వైద్యులు కానీ సూపరింటెండెంట్ గారు అన్నారో దాన్ని వెంటనే వెంకి వెనకకి తీసుకోవాలి. శంకర్పై ఏదైతే మీరు వ్యక్తిగతంగా కంప్లైంట్ చేసిండ్రో దాన్ని కూడా మీరు ఉపసంహరించుకోవాలి. ఇంకోటి, ఆ పది నిమిషాలు పది నిమిషాలు రెండు గంటలు మూడు గంటలు మీ వైద్య బృందమో మీరు మా శంకర్ చేసినటువంటి వ్యవహారము మీ ప్రాంతీయ ఆసుపత్రిలో ఉన్నటువంటి సీసీ ఫుటేజ్లలో నమోదై ఉంటుంది. సీసీ ఫుటేజ్లను మీరు దయచేసి ప్రదర్శించాల. శంకర్ చేసింది ఏంది, మీ వైద్య బృందం చేసింది ఏంది అనేది వాస్తవ విషయాలు సమాజానికి తెలిసిపోతాయి. మరి శంకర్ వచ్చేసి వ్యక్తిగతంగా కక్ష సాధింపు చర్యలకు పాల్పడ్డాడా, లేకుంటే బాధ్యత రహితంగా అక్కడ ఉన్నటువంటి మీ వైద్య సిబ్బంది వైద్యులు బాధ్యత రహితంగా వ్యవహరించారనేది సీసీ ఫుటేజ్లో తెలిసిపోతుంది. కాబట్టి దయచేసి డాక్టర్ కాశీనాథ్ గారు, సూపరింటెండెంట్ గారు, మీ ఆసుపత్రిలోని ఆ ప్రాంతపు సీసీ ఫుటేజ్లను వెంటనే ప్రదర్శించాల. ఈరోజు ప్రపంచాన్ని ఏ రకమైన ఛానల్ ఉన్నా దాన్ని ఏలుతున్నది అనేది యూట్యూబ్. అది ఎంత పెద్ద ఛానల్ ఉన్నా దాన్ని యూట్యూబ్లోనే మనం చూస్తున్నాం అనేది దయచేసి గమనించాలా. మళ్ళా యూట్యూబర్స్ ఏదైతే వార్తలు ఇస్తున్నారో నిర్మల్ జిల్లాలో కానీ ఇతరత్ర ప్రాంతాల్లో కానీ కొన్ని నిమిషాల పాటు మీరు నిర్వహించుకునే కార్యక్రమాలు, మీరు ఇచ్చే ప్రెస్ మీటు, మీరు చేసే కార్యక్రమాలను కొన్ని నిమిషాల పాటు ప్రదర్శించే సత్తా సామర్థ్యము ఒక యూట్యూబర్స్కి ఉంటుంది. ఎంత పెద్ద ఛానల్ అయినా కొన్ని క్షణాలలో ఆ వార్తలను ప్రదర్శించి వాళ్ళు ఇడిచిపెడతారు తప్ప మీ యూట్యూబర్స్, మీ ప్రసారాలు ఉన్న యూట్యూబర్స్ దాన్ని నిమిషాల పాటు ప్రదర్శిస్తారు. దయచేసి యూట్యూబర్స్ను కూడా సమానంగా చూసే గౌరవాన్ని నేర్చుకోవాలా. రెండోది, యూట్యూబర్స్ను చిన్న విలేకరి అంటే మాత్రం మేము ఊరుకోము. సుప్రీంకోర్టు గైడ్ లైన్స్లోనే ఉంది, ఎవరైతే వార్తను ప్రదర్శనాత్మకంగా ప్రదర్శిస్తాడో, ప్రయత్నంగా అక్కడ స్థానికంగా పోయి ఆ వార్తను సేకరిస్తాడో వాడే నిజమైన విలేకరి. కానీ పెద్ద ఛానల్లో ఉన్న విలేకరి, పెద్ద ఛానల్లో పనిచేస్తున్న విలే మనిషి విలేకరి, పెద్ద పేపర్లో పని పనిచేస్తున్న మనిషి విలేకరి అనేది తప్పిదం ఇది. దయచేసి సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ను కూడా మీరు ఒకసారి అర్థం చేసుకోవాలా.